సినీ ఫీల్డ్లో కానీ మిగతా వేరే ఆటోక్యాడ్ మిగతా రంగాల్లో కానీ మీరు రాణించాలనుకుంటే ఫస్ట్ బేసిక్ వచ్చేసి photoshop రావాలి. photoshop రావాలంటే మినిమం బేసిక్స్ తెలవాలి. మినిమం టెన్త్ పాస్ అయిన వ్యక్తి కూడా photoshop నేర్చుకొని ఇవాళ సినీ ఫీల్డ్ కానీ ఇటు మిగతా రంగాలలో మన ఆల్బమ్ డిజైనింగ్ కానీ వీడియో మిక్సింగ్ కానీ అలా ఉన్నారంటే ఓన్లీ ఫోటోషాప్తోనే సాధ్యం. ఈ photoshop నేర్చుకోవాలనుకుంటే ఎంతో పెద్ద అనుకుంటారు, కానీ మినిమం బేసిక్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. బేసిక్ నాలెడ్జ్ అంటే నేను చదువుకున్నాను కదా నాకు తెలుగు ఉందని అంటే రాదు. నీకు ఇంట్రెస్ట్ ఉండాలి, నీ కుటుంబ బాధ్యత బాధ్యత ఉండాలి. అలా బాధ్యత ఉన్న వాళ్ళకి ఇది వస్తుంది. అలా నీకు ఇంట్రెస్ట్ ఉన్నదని చెప్పి మీకు అనిపిస్తుందా? అయితే నేను నేర్పించడానికి రెడీగా ఉన్నా, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. మీరు రెడీనా? మీరు రెడీ అయితే గిట్ట చెప్పండి. ఎవ్రీడే ఒక క్లాస్ పెడతాను, ఎవ్రీడే మీరు పాటించండి, ఎవ్రీడే ప్రాక్టీస్ చేయండి, ఎవ్రీడే మీరు నాకు కామెంట్ చేయండి, ఎవ్రీడే నాకు డౌట్స్ ఏమైనా ఉన్నా అడగండి, అది నేను చెప్తాను.
హాయ్, హలో, నమస్తే. Welcome to Nagarjuna info. ఈ ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం.
హాయ్ అండి, welcome to Nagarjuna info. ఈరోజు మనం ఫోటోగ్రాఫర్కి సంబంధించిన ఫోటోగ్రఫీకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఫోటోగ్రఫీ అనేది ఓన్లీ ఒక వృత్తి కాదండి. ఫోటోగ్రఫీ అనేది ఎన్నో కుటుంబాలను నిలబెట్టిన ఒక మంచి జాబ్ లాంటిది. వాస్తవానికి ఫోటోగ్రఫీ నేర్చుకున్న వాళ్ళు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలి. ఫోటోగ్రఫీలో ఉండాలంటే సాటిస్ఫాక్షన్ వాళ్ళకు ఉంటేనే ఈ వృత్తిలో ఉండగలుగుతారు. ఏదో నామమాత్రం చేయాలంటే మాత్రం ఈ వృత్తిలో ఉండలేరు. వాళ్ళకు ఒక కళా నైపుణ్యం ఉండాలి, ఒక ఆర్ట్ అంటే and three D pictures, painting, photography మరియు ఇంకా మిగతా కళలు ఎట్లాంటివి ఉన్నాయో, నృత్యం, భరతనాట్యం అలాంటివి, అలాంటి కళలలో ఫోటోగ్రఫీ అనేది ఒకటి. అలా ఉండాలి అనుకుంటే మాత్రమే ఉండగలుగుతారు. నామమాత్రంగా వచ్చి వస్తున్నామా, తీస్తున్నామా, పోతున్నామా అన్న వాళ్ళు ఇందులో ఉండలేరు. ఒకవేళ ఫోటోగ్రఫీని ప్రాణంగా భావించి సాధ్యమైనంత వరకు డబ్బుల కోసం కాకుండా వృత్తికి న్యాయం చేయాలని చెప్పేసి వచ్చేవాళ్ళు, వృత్తికి అంటే నీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనిపించాలి. కస్టమర్ను సాటిస్ఫై చేసడం కానీ నీకు సాటిస్ఫాక్షన్ అనిపించినప్పుడే కస్టమర్కి హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అవుతుంది. అలాంటి వాళ్ళు ఈ వృత్తిలో ఉంటే మనకు ఎంతో గౌరవం దక్కుతుంది. దీంట్లో చెప్పదగిన విషయం ఏంటంటే ఫోటోగ్రఫీ అనేది ఒక కళ, ఎవరికి పడితే వాళ్ళకి రాదు. కావాలంటే ట్రై చేయండి, చూద్దాంలే చేద్దాంలే అని చెప్పేసి పది రోజులు నేర్చుకుంటా, ఇరవై రోజులు నేర్చుకుంటా అని చెప్పి చెప్పే వాళ్ళు ఉంటారు. కానీ పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు నువ్వు బతుకున్నంతకాలం నేర్చుకున్నా కానీ ఈ ఫోటోగ్రఫీ అనేది ఎవ్వరికీ అవ్వదు. ఎందుకు అంటే ఫోటోగ్రఫీ అనేది ఒక సముద్రం లాంటిది. ఆ సముద్రంలో ఈదడం తప్పితే ఒడ్డుకు చేరడం అనేది ఉండదు. ఫోటోగ్రఫీలో ఈదడం అంటే వా వాళ్ళు బెస్ట్ ఫోటోగ్రాఫర్ అన్నట్టు. అలాగనే ఫోటోగ్రఫీ ఒకటి వస్తే సరిపోదండి, వీడియోగ్రఫీ రావాలి, మరియు ఆల్బమ్ డిజైనింగ్ రావాలి, మరియు టెక్నికల్గా సాఫ్ట్వేర్ ఇన్స్టాలేషన్ రావాలి, ఏ టూల్ని ఎలా వాడాలో తెలియాలి. ఇవన్నీ మీకు ఎలా వాడాలో అనేది క్లుప్తంగా, ఒక జాబ్ లేదనుకోండి, ఒక బీటెక్ చేసిన వ్యక్తి కానీ, డిగ్రీ చేసిన వ్యక్తి కానీ, మరియు ఎటువంటి డిగ్రీ అయినా కానీ, ఒకవేళ టెన్త్ ఫెయిల్ అయిన వ్యక్తి కూడా కానివ్వండి, అలాంటి వాళ్ళకు జాబ్ ఆపర్చునిటీ బయట ఎక్కడ దొరకదు. బట్ ఫోటోగ్రఫీ నేర్చుకున్నాం అనుకోండి, సినీ ఫీల్డ్లో కూడా రాణించవచ్చు. అలానే ఆల్బమ్ డిజైనింగ్ కానీ, వీడియో మిక్సింగ్ కానీ, మిగతా రంగాల్లో కానీ మీరు రాణించాలనుకుంటే ఫస్ట్ బేసిక్ వచ్చేసి ఫోటో photoshop రావాలి. photoshop రావాలంటే మినిమం బేసిక్స్ తెలవాలి. మినిమం టెన్త్ పాస్ అయిన వ్యక్తి కూడా photoshop నేర్చుకొని ఇవాళ సినీ ఫీల్డ్ కానీ మిగతా రంగాలలో మన ఆల్బమ్ డిజైనింగ్ కానీ, వీడియో మిక్సింగ్ కానీ అలా ఉన్నారంటే ఓన్లీ ఫోటోషాప్తోనే సాధ్యం. ఈ photoshop నేర్చుకోవాలనుకుంటే ఎంతో పెద్ద అనుకుంటారు, కానీ మినిమం బేసిక్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. బేసిక్ నాలెడ్జ్ అంటే నేను చదువుకున్నాను కదా నాకు తెలుగు ఉందని అంటే రాదు. నీకు ఇంట్రెస్ట్ ఉండాలి, నీ కుటుంబ బాధ్యత బాధ్యత ఉండాలి. అలా బాధ్యత ఉన్న వాళ్ళకి ఇది వస్తుంది. అలా నీకు ఇంట్రెస్ట్ ఉన్నదని చెప్పి మీకు అనిపిస్తుందా? అయితే నేను నేర్పించడానికి రెడీగా ఉన్నా, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. మీరు రెడీనా? మీరు రెడీ అయితే గిట్ట చెప్పండి. ఎవ్రీడే ఒక క్లాస్ పెడతాను, ఎవ్రీడే మీరు పాటించండి, ఎవ్రీడే ప్రాక్టీస్ చేయండి, ఎవ్రీడే మీరు నాకు కామెంట్ చేయండి, ఎవ్రీడే నాకు డౌట్స్ ఏమైనా ఉన్నా అడగండి, అది నేను చెప్తాను. ఎందుకంటే నేను ఒక గ్రాడ్యుయేట్, నాకు ఎక్కడ జాబ్ రాలేదండి, అంటే నాకు తగిన జాబ్ రాలేదు. నేను చేసా ఒక పది పదిహేను జాబులు చేసా, మార్కెటింగ్ చేసా, అవన్నీ చేసా, కానీ నాకు ఎక్కడ సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. నేను ఇప్పుడు ఇక్కడ photoshop ఆన్లైన్లో యూట్యూబ్లో నేర్చుకున్నా. నాకు కూడా యూట్యూబ్ గురువే కావాలంటే నేను కావ ఆయన లింక్ కూడా పెడతాను, మా గురువు లింక్ కూడా మీకు పెడతాను. కానీ అది నేర్చుకునే పద్ధతి మీ దగ్గర ఉందా? ఉంటే చెప్పండి, ఆయన లింక్ నేను పెడతాను. కానీ ఆయన కంటే బెస్ట్గా నేను చెప్పలేకపోయినా కానీ నా వంతుగా నేను చెప్తాను, బెస్ట్గా చెప్ప చెప్పదలుచుకుంటున్నాను. దానికి మీరు సాధ్యపడితే, దానికి మీరు అంగీకరిస్తే, ఒక గురువు దగ్గర నేర్చుకున్న శిష్యునిగా ఆయన పేరు కూడా మెన్షన్ చేస్తాను ఎండింగ్లో. ఇప్పుడు రివీల్ చేయనండి, మా యూట్యూబ్ గురువు నాకున్నారు, ఆయన పేరు రివీల్ లాస్ట్కి చేస్తాను. ఎవ్రీ వన్ పార్ట్ వన్ కాంచి ఎండింగ్ దాకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఫాలో కండి. నీకు ప్రతి ఒక్క వీడియో ఏం డౌట్ ఉన్నా కానీ చెప్తాను. రేపటి నుండి ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ photoshop అంటే ఏంటిది, దాంట్లో ఉన్న మెనూ బార్ అంటే ఏంది, దాంట్లో ఉన్న టూల్ బార్ అంటే ఏంది, దాంట్లో ఉన్న యాక్షన్ బార్ అంటే ఏంది, ఏ ఫిల్టర్స్ ఎక్కడ వాడాలి, అసలు ఆల్బమ్ డిజైనింగ్ ఎలా చేయాలి, ఆ ఎఫెక్ట్స్ ఎక్కడ ఇవ్వాలి, మరి గ్రాడియంట్ అంటే ఏంది, దానికి సంబంధించిన అన్ని ప్రతి ఒక్క సమాచారం మీకు ఇద్దామనుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను రేపటి నుండి ఈ వీడియో చేయడానికి రెడీగా ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సార్ మాకు కావాలి అని చెప్పి కామెంట్స్ చేయండి, అంతే. మీ కామెంట్లు నాకు సాధ్యమైనంత వరకు టూ థౌజండ్ కామెంట్స్ కావాలండి. టూ థౌజండ్ కామెంట్స్ ఎప్పుడైతే వస్తాయో అప్పటి నుండి నేను వీడియో స్టార్ట్ చేస్తాను, అప్పటి నుంచి పోస్ట్ చేస్తాను. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. టూ థౌజండ్ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియో స్టార్ట్ చేసి మీకు అవైలబుల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తానో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలా చేస్తేనే నేను స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఎంతమందికి ఇంట్రెస్ట్ నాకు తెలియదు. నేనేదో యూట్యూబ్ డబ్బుల కోసం కానీ, యూట్యూబ్ వల్ల వచ్చే ఆదాయం కోసం కానీ, నేమ్ కోసం కానీ చేయట్లేదు. ఇంట్రెస్ట్ ఎంతమందికి ఉంది, టెన్త్ ఫెయిల్ అయినా, ఇంటర్ ఫెయిల్ అయినా, లేకుంటే డిగ్రీ పాస్ అయ్యి ఏ జాబ్ లేకున్నా ఎవ్రీ వన్ చేసుకోవచ్చు. photoshop అనేది మహాసముద్రం, ఎవరైనా నేర్చుకోవచ్చు. అలా చేసి నేర్చుకొని పెట్టుకుంటే ఏముంది, జాబ్ వస్తే తర్వాత మీరు చేసుకోవచ్చు, పార్ట్ టైంకి చేసుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. దాన్ని బట్టి మీరు ఎదుర్కోండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే డిఎం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ రూపంలో మాత్రం నాకు ఇంట్రెస్ట్ ఉంది సార్ అని చెప్పి పెట్టండి. నేను తప్పకుండా పార్ట్ పార్ట్ వైజ్గా నేను ఎలా నేర్చుకున్నానో యూట్యూబ్లో, నేను యూట్యూబ్లో నేర్చుకున్న వాడిని, నేను ఎలా నేర్చుకున్నాను యూట్యూబ్లో మీకు అలా నేర్పిస్తా, ఓకేనా? అలా అయితేనే మీరు నాకు కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్ ఈ వీడియో చూస్తున్న వారు ఈ వీడియో ఏదైనా చెప్పేది అనుకుంటే గిట్ట పక్కకి వెళ్ళండి, వీడియో డ్రాప్ చేయండి, స్కిప్ చేయండి. మీ వల్ల నాకు యూజ్ ఏం లేదు, నా వల్ల మీకు యూజ్ ఏం లేదు, ఓకేనా? Thank you.